ఈ సంవత్సరం తెలంగాణ రాష్ట్రం వరి సాగుకు సంబంధించి చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా భారతదేశంలోనే అగ్రస్థానాన్ని ఆక్రమించింది. అన్ని పెద్ద రాష్ట్రాల కన్నా కూడా వరి పండించేటటువంటి ట్రెడిషనల్ స్టేట్స్ హర్యానా, పంజాబ్ కంటే కూడా ఎక్కువ ఎకరాలతోటి పాటు ఎక్కువ ఉత్పత్తిని సాధించినటువంటి సంవత్సరంగా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన గతంలో నూట నలభై ఆరు లక్షల టన్నులు ఉన్నటువంటి కోటి నలభై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ఉన్నటువంటి ఉత్పత్తి రికార్డు అది. అప్పుడు సెకండ్ ఉండేవాళ్ళం దేశంలో. ఈనాడు భారతదేశంలో కోటి యాభై మూడు లక్షల దిగుబడి అంచనాతోటి భారతదేశంలోనే అగ్రగామిగా ఉన్నాం. దానికి తెలంగాణ రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా. దీనిలో గతంలో సన్న రకాలు ఇరవై ఐదు లక్షల ఎకరాల్లోనే ఉండేది. ఈ సంవత్సరం నలభై లక్షల చిల్లర ఎకరాల్లో సన్నధాన్యాన్ని పండించడం జరిగింది. కారణం, సన్నధాన్యానికి ఐదు వందల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. బోనస్ ప్రకటించడానికి కూడా కారణం, పేదలకు ఇచ్చేటటువంటి రేషన్ బియ్యం కూడా రేపు సంక్రాంతి నుండి సన్న బియ్యమే ఇవ్వాలి. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ కానీ, గురుకులాలు కానీ, అన్ని సంక్షేమ హాస్టల్స్ కూడా పిల్లలందరికీ సన్న బియ్యం ఇవ్వాలనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆకాంక్ష, కోరిక మేరకి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. దానివల్ల ఈనాడు సన్న రకాల పంట అధికమైంది. గతంలో దొడ్డు రకాలు నలభై ఒక్క లక్షల ఎకరాల్లో ఉండేది. ఈ సంవత్సరం కేవలం ఇరవై ఆరు లక్షలకు పడిపోయింది. సన్నధాన్యాలే ఎక్కువ ఎకరాల్లో పండించటం మూలన ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మన రాష్ట్రాన్ని అవసరాలే కాకుండా, మన రాష్ట్ర ప్రజల అవసరాలే కాకుండా దేశ అవసరాలు, ఇతర దేశ అవసరాలకు కూడా మన సన్నధాన్యం పోయే అవకాశం వచ్చింది.
దానివల్ల ఈరోజు మార్కెట్లో ధాన్యానికి మనం బోనస్ ఇచ్చేదానికంటే కూడా ప్రైవేటు వ్యాపారస్తులు, మిల్లర్స్ కానీ పోటీపడి కళ్ళాల్లోనే మాయిశ్చర్ ఎంతున్నా కూడా కొనే అవకాశం వచ్చింది. మనమేమో కేంద్ర ప్రభుత్వం యొక్క నిబంధనలకు అనుగుణంగా ఎఫ్సిఐ నియమించినటువంటి నిబంధనలు పదిహేడు పర్సెంట్ మాయిశ్చర్కే మనం కొనాలి. దానివల్ల ప్రైవేటు మిల్లర్స్కి డయ్యర్స్ వాళ్ళ మిల్లర్లు అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎంత మాయిశ్చర్ ఉన్నా డైరెక్ట్గా కళ్ళంలోనే కొని తీసుకెళ్లే అవకాశం వచ్చింది. రైతులందరూ కూడా ఈనాడు ఓపెన్ మార్కెట్లో అమ్ముకునే అవకాశం కూడా వచ్చింది. గతంలో ఇదే రోజుకి కేవలం ఆ ప్రభుత్వంలో నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు పర్చేసింగ్ సెంటర్స్ మాత్రమే ఓపెన్ చేశారు. ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం ఏడు వేల నాలుగు వందల పదకొండు కేంద్రాల్లో ఈనాడు కొనుగోలు జరుగుతూ ఉంది. గతంలో ఇదే రోజుకి పదిహేడు జిల్లాల్లో మాత్రమే కొనుగోలు ప్రారంభమైంది. ఈరోజు ఇరవై ఐదు జిల్లాల్లో కొనుగోలు జరుగుతూ ఉంది. గతంలో ఈ రోజుకి సేకరించినటువంటి ధాన్యం పోయిన ఇదే రోజున తొమ్మిది లక్షల తొమ్మిది ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు, తొమ్మిది పాయింట్ మూడు ఐదు మెట్రిక్ టన్నులు లక్షల మెట్రిక్ టన్నులు. కానీ ఈ సంవత్సరం తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు ఈ రోజుకి కొనుగోలు చేయటం జరిగింది. అందుట్లో ఏడు లక్షల ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది దొడ్డు రకాలు, రెండు పాయింట్ తొమ్మిది సన్నాలు. గతంలో ఇదే రోజుకి రెండు వేల అరవై కోట్లు మాత్రమే విలువ కలిగినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేశాం. ఈ సంవత్సరం రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు కొనుగోలు చేయటం జరిగింది ఈ రోజుకి. అదేవిధంగా రైతుకు చెల్లించింది గతంలో ఇదే రోజున కేవలం నాలుగు వందల ఇరవై రెండు కోట్లు మాత్రమే. కానీ ఇప్పుడు ఈ రోజుకి ఈ ప్రభుత్వం చెల్లించింది ఆరు వందల ఇరవై రెండు కోట్లు. గతంలో బోనస్ అనేది లేదు, కానీ మేము ఇప్పుడు సన్న రకాలన్నిటికీ కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాం. బోనస్ చెల్లింపు కూడా మొదలైంది. కాబట్టి దయచేసి ఇన్ని వాస్తవాలను కళ్ళ ముందు పెట్టుకొని అధికారం కోల్పోయినటువంటి రాజకీయ పార్టీ ఒకటి, అధికారం కావాలనుకోని కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ ఒకటి, ఆ ప్రబుద్ధులు ప్రతిరోజు రైతు యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయటానికి ప్రయత్నం చేస్తున్నారు. దురదృష్టం వాతావరణం కూడా అక్కడక్కడ చిరుజల్లులు పడటం, ఈ యొక్క మొదటి రోజు నుంచే ఈ నెల మొదటి వారం నుంచి దీపావళి అయిపోయాకనే హార్వెస్టింగ్ మొదలైంది. అయినా సరే ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకొని సుమారు గ్రామానికి ఒక కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేశాం. తెలంగాణలో ఎన్ని గ్రామ పంచాయతీ రెవెన్యూ గ్రామ పంచాయతీలు ఉన్నాయో కుడి ఎడంగా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా కొనుగోలు జరుగుతుంది.